హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to lakkys world. మాకైతే పోలాల అమావాస్య పూజ అనేది ఉందండి. అదైతే మేము వినాయక చవితి ముందు అమావాస్య వస్తుంది కదా, ఆ అమావాస్యకి ముందు వచ్చే లక్షవారం చేస్తామండి. అయితే అది నిన్న లక్షవారమే అయ్యింది, నైట్ చేసాము. అయితే ఈ పూజ ఎలా చేస్తామంటే, ఫస్ట్ అయితే ఇంటి మధ్యలో అనమాట, ఒక పసుపుతో అలుక్కొని ముగ్గు వేసుకోవాలండి. ముగ్గు వేసుకొని ముగ్గుని పసుపు కుంకాలతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మనం ప్రసాదం వండుకుంటాం కదా, ఆ ప్రసాదం వండిన కుండలో వండుకోవాలండి, కొత్త కుండలో. ఆ కుండకు కూడా అలంకరించుకొని పసుపు కొమ్ము అనేది దారంతో కట్టి కట్టుకోవాలి. ఈ ముగ్గును కూడా పసుపు కుంకాలు, పూలు వీటన్నింటితో అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలండి. ధూపదీప నైవేద్యం పెట్టుకొని ఈ ప్రసాదాన్ని అయితే ఒక ఆకులోకి వేసుకొని, విస్తరాకైనా అరిటాకులోనైనా వేసుకొని వడ్డించి అమ్మవారికి సమర్పించాలండి. ఇంతే అండి, మా పూజ అయితే సింపుల్గా ఇలానే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.